ఆత్మీయ వీక్షక మిత్రులకు నమస్కారం. అందరికీ నూతన సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. నేటి కవిత అంతర్జాల వేదిక సమర్పిస్తున్న కవిత్వ విశ్లేషణ కార్యక్రమానికి మీకు సమాదర స్వాగతం. నేను ముద్దు వెంకటలక్ష్మిని, పిఠాపురం నుంచి. నేటి కవిత సమూహ సలహాదారులు, ఈనాటి వచన కవిత్వ దిక్సూచి అయిన గురువరేణ్యులు శ్రీ దాస్యం సేనాధిపతి గారు సమూహంలోని గుండె గొంతుక అనే అంశానికి వచ్చిన కవితల్లోంచి అత్యుత్తమమైన వాటిగా ఎంపిక చేసిన కవితల విశ్లేషణ చేయబోతున్నాను. గుండె గొంతుక అనే అంశం ఎంతో భావుకతతో కూడుకున్నది. ప్రతి విషయానికి స్పందించే కవి హృదయాలకు సరిగ్గా సరిపడే అంశం ఇది. ఎంతో విస్తృతి ఉన్నది. భావుకులైన మన కవిమిత్రుల కవితలు ఈ విషయంలో ఏమంటున్నాయో చూద్దాం. ఏడెల్లి రాములు గారు పర్యావరణ చైతన్యాన్ని పెంపొందించే కవిత వ్రాశారు. రాను రాను నదులన్నీ ఎండిపోతున్నాయని, ఏ కాస్తో మిగిలిన నీరు కూడా మురుగునీటిగా మారిపోతోందంటూ ఆవేదన వ్యక్తం చేశారు. నదీమ తల్లి దుఃఖాన్ని దూరం చేసేదెవరో, వర్షం కోసం ఎదురు చూడవలసిందేనా అని వాపోతారు. చెలిమె ఊటలు ఆవిరైపోతూ ఉంటే గుండె గొంతుకలోకి జారింది. పచ్చనాకుల్లోంచి జారే జలరాశిలో అలలు అలలుగా జల సంగీతంగా సాగాలనే ఆశను శ్వాసగా జీవిస్తోంది నది అంటూ కవితాత్మకంగా నది మనోగతాన్ని ఎంతో బాగా చిత్రించారు కవి. యనమండ్ర వరలక్ష్మి గారు మన మనస్సు అప్పుడప్పుడు పొందే అర్థం కాని స్థితిని స్వభావోక్తిలో ఎంతో బాగా చిత్రించారు. చెప్పాలనుకున్న మాటలు చెప్పలేకపోవడం, చెయ్యాలనుకున్న పనులు చెయ్యలేకపోవడం, గుండె గూటిలో ఏదో అలజడి గొంతు దాటి రానివ్వదు అంటారు కవయిత్రి. గుప్పెడంత గుండె తన బాధను అస్సలు బయట పెట్టదు. మనకు తినాలనిపించదు, తిరగాలనిపించదు, పిచ్చి హృదయానికి ఏమైందో తెలియదు, ఎవరైనా చెబుతారా ఈ బాధకు అర్థం ఏమిటో అంటారు కవయిత్రి.
కొమురవెల్లి అంజయ్య గారు ఆనందోన్ల ఆనందంలోనైనా దుఃఖంలోనైనా మనం పొందే అనుభూతులు, భావాలతో కలిగే గుండె భారాన్ని తేలికపరిచేది గొంతుక పలికే మాటలే అంటారు. గుండె బరువు దించుకోకపోతే గాయని గాత్రంలో తేడా వస్తుంది. మనం మన భావాలను బయటకు వ్యక్తం చెయ్యలేక చెయ్యలేకపోతే మాటలు చేతలు తడబడతాయని, పనిలో శ్రద్ధ లోపిస్తుందని. అం అందుకే మన ముచ్చట్లు కన్నీళ్ళు బయటపడాలి, అప్పుడే మనసు కుదుట పడుతుంది అంటున్నారు కవి. సోడా సీసాలో గోలీలా గుండె గొంతులో ఆలోచనలు గలగలలాడుతుంటే అంటూ కవి చెప్పిన ఉపమానం ఇవ్వబడిన అంశానికి ఎంతో చక్కగా సరిపోయింది. పి విద్యాసాగర్ రెడ్డి గారు అంటారు, భావోద్వేగాలు సహజమే అందరికీ, అయితే కొంతమందే వాటిని బయటకు వ్యక్తీకరించగలుగుతారు. అస్పష్టమైన ఆలోచనలను వదిలిపెడితే గుండెలోని వాస్తవం గొంతులోంచి బయటకు వస్తుంది. రహస్యాలను గుండెలో నిక్షిప్తం చేసి చెప్పదగ్గ విషయాలను గుండె గొంతుక ద్వారా బయటకు వ్యక్తపరిచి మనస్సును తేలిక చేసుకుని ఉల్లాసంగా జీవించాలంటూ మంచి సందేశం ఇచ్చారు కవి. డాక్టర్ బి సుధాకర్ గారు మనిషి గుండెకి ఉండే దృఢత్వం గురించి చక్కటి కవిత రచించారు. గుండె అనుక్షణం అలుపెరుగని సైనికునిలా పనిచేస్తూ వ్యక్తి శరీరాన్ని కాపాడుతుంది, కష్టాల్లో అతనికి ధైర్యాన్నిస్తుంది, అతన్ని అతనిని సాటి మనుషుల ముందు ఒక మనిషిగా నిలబెడుతుంది అంటూ మన అందరిలోనూ ఉండవలసిన గుండె ధైర్యం గురించి అది ఎంత ముఖ్యమో అన్యాపదేశంగా ఎంతో బాగా చెప్పారు కవి. డాక్టర్ ఏ తిరుమలరెడ్డి గారు హృదయశృతి లబ్ డబ్ అనే శీర్షికతో స్ఫూర్తివంతమైన కవిత వ్రాశారు. గుండె గొంతుక ఒక్కటై సాగిపోయే జీవయాత్ర స్వర్గసీమను మించిపోదా అంటారు. గుండెకెంత గాయమైనా గొంతు పెగలని బతుకు ఎందుకు అని ప్రశ్నిస్తారు. గుండె చప్పుడును వినడం, అర్థం చేసుకోవడం నేర్చుకుంటే ప్రపంచమంతా నీదే నీదే అంటూ ప్రేరణదాయకమైన ముగింపునిచ్చారు తన కవితకు. రాయవరపు సరస్వతి గారు నా మనసంతా నువ్వే అనే శీర్షికతో భావుకతతో కూడిన కవితను అందించారు. కవితలోని ఒక ప్రేమికురాలు దూరమైన తన ప్రేమికుని కోసం ఎదురు చూస్తూ ఉంటుంది.
గుండెకు గొంతుక లేక తన మనస్సులోని భావాలను బయటికి చెప్పలేకపోతున్నానని, ఒకవేళ చెప్పినా వినేవాళ్ళు అపార్థం చేసుకుంటారేమోననే సంశయంతో తనలో తానే కుమిలిపోతూ అతని రాకకై నిలిచి ఉంటు నిలిచి ఒంటరి పోరాటం చేస్తూ ఉంటుంది. కాలం కాటేసిందని ఎవరో అంటే ఏమిటో అనుకునేదాన్ని, కానీ అనుభవంలో అర్థమవుతోందని గుండెకు గొంతుక జానెడు దూరంలోనే ఉన్నా తన గొంతు మూగబోయిందని ఆ ప్రేమికురాలు బాధపడడం ఎంతో సహజమైన రీతిలో వర్ణించారు కవయిత్రి. లక్ష్మీ పద్మజ దుగ్గరాజు గారి కవితలోని ఒక ప్రేమికురాలు ఎన్నో సంవత్సరాల వియోగం తర్వాత ప్రియుని కలుసుకున్న ఆనందంతో మూగబోయిన స్వరం ఆశ్చర్యంతో విప్పారిన నయనం అని అంటున్నట్లుగా ఎంతో బాగా వర్ణింపబడింది. నీ ఆగమనంతో గుండె గొంతుకలో పలుకుతోంది మోహనరాగం అంటూ కవయిత్రి రాసిన ఆఖరి పంక్తి ఎంతో మనోజ్ఞంగా ఉంది. విఠాల శ్రీకాంత శర్మ గారు అరణ్యరోదన అనే శీర్షికతో అంశాన్ని విభిన్న కోణంలో నడిపించారు. ఈ సమాజంలో గుండెకు గొంతుక లేక, గొంతుకకు గుండె లేకపోవడం వల్ల కొంతమంది చేసే ఆర్తనాదం చేరవలసిన వారి చెవులకు చేరలేక నిష్ప్రయోజనమై మాయమైపోతోందంటారు. మనసుకు, గుండెకు, గొంతుకకు కనెక్షన్లు కట్టయిపోయి కలెక్షన్ల కాలం నెత్తిన పడింది అనడంలో ఈనాడు డబ్బుకున్న విలువ మనుష్యులకు, మానవుల మధ్య ఉండవలసిన సంబంధాలకు లేదంటూ సమాజ స్థితిగతులపై ఓ చురక అంటించారు కవి. బత్తిన గీతాకుమారి గారు ఒక్కొక్కసారి చెప్పలేని బాధేదో కంటి చెమరింతై ఉవ్వెత్తున ఎగిసిపడు ఎగిసిపడుతూ కల్లోల కెరటమై అంటారు. ఏదో ఒక భావం భూమ్యాకాశాలు కలిసినట్లనిపించే తిర్యక్రేఖ వైపు చూడమంటోంది అనే వర్ణన ఎంతో సహజంగా ఉంది. నింగి నేలల్లా కలవని జంట పయనం గుండె కోత పెడుతుందంటారు. కరుణ మరచిన మానవత్వం విధ్వంసాన్ని, విధ్వంస రచనను సృష్టిస్తుంటే పెగలని గొంతుక గుండె లోతులో కొట్టుమిట్టాడుతోంది, ప్రశ్నించడం మరచిన పౌరునిలా అంటూ అన్యాపదేశంగా ఈనాటి సమకాలీన సమాజ ప్రజల మనస్థితిని కళ్ళ ముందుంచారు కవయిత్రి. జి సాయి చంద్రశేఖర్ గారు కొత్త లయ అనే శీర్షికతో అంశాన్ని అందమైన రీతిలో నడిపిస్తూ కవి హృదయాలకు అద్దం పట్టారు. సముద్రపు ఒడ్డున కూర్చుంటే అలలు యుగాల కబుర్లు చెబుతున్నట్టుంటుంది. కొండపై నడుస్తూ ఉంటే జలపాతం ఉరుకులతో పరుగులతోనే ఏదో చెప్తున్నట్టు అనిపిస్తుంది. చెట్టు నీడన చిట్టి పిట్టలు పదే పదే ఏదో చెప్పేస్తూ ఉంటాయి. పూల కొమ్మలు జ్ఞాపకాల పరిమళాలను రాలుస్తాయి. అరిగిన రాళ్ళన్నీ తమలా ఉండొద్దని చెబుతూ ఉంటాయి. ఇన్ని ఊసుల రాసులు మోసిన గుండె గొంతెత్తి కొత్త లయలతో మధుర రాగం అందుకుంటుంది అంటూ చిరస్మరణీయమైన కవితను సృజించారు కవి. రాచర్ల సులోచన గారు మనస్సులో ఎన్నో భావాలున్నా, హృదయం అంతా ప్రేమ నిండి మధుర భావాలను చెప్పాలని ఉన్నా గొంతు కూరుకుపోయి ఆ భావాలను అభిప్రాయాలను బయటకు చెప్పలేక నలిగిపోయే జీవితాలు ఎన్నో అంటారు. అయితే బయటకు రాని ఆ మౌన గీతికలే ఏదో ఒకరోజు చైతన్య గీతికలై గుండె గొంతు ద్వారా ఎన్నో భావోద్వేగాలను వ్యక్తపరుస్తుంది. అది నాదమై, ప్రణవమై, జీవమై, సజీవమై నిలుస్తుంది అన్న కవయిత్రి యొక్క ఆఖరి పంక్తి పాఠకుల గుండెల్లో అలా నినదిస్తూనే ఉంటుంది. అక్కి నరసింహులు గౌడ్ గారు నా హృదయమా అనే శీర్షికతో హృదయాన్ని కదిలించే కవిత వ్రాశారు. స్వర్గస్థురాలైన తన జీవిత భాగస్వామిని తలుచుకుంటూ నా గుండె గొంతుక ఏకమై నీకోసం పరితపించే ప్రియా, నీవు లేని ఈ జగమంతా శూన్యంగా తోచెను సఖియా అంటూ పరితపిస్తారు. ఆమె గొంతు సవ్వడి వినగానే తన హృదయం స్పందించేది. తన గొంతుక వినగానే ఆమె గుండెలో హాయి ఉప్పొంగేదని, ఇప్పుడు గుండె ఏకాకి అయి నీకే అలమ నీకై అలమటిస్తోంది అంటూ దుఃఖిస్తారు కవి. నా హృదయాంతరాళంలో కలకాలం ఉండిపో, మరుజన్మలోనైనా కలుద్దాం అంటూ ఆశాభావంతో తన మనస్సును తాను సముదాయించుకున్నారు కవి. కందుకూరి మనోహర్ గారి కవితలోని వ్యక్తి తన హృదయంలోని మాటను బయటకు చెప్దామంటే ఏదో బాధ చెప్పనివ్వదని అంటూ దూరమైన తన జీవిత భాగస్వామిని తలుచుకుంటూ వ్యధ చెందుతారు. గుండెల్లో చేరి నిద్రపోనీయదు, గూడులో చేరి గుసగుసలు పడుతుంది అని అంటూ తనలో తాను మాట్లాడుకుంటూ ఉంటే లోకం తనని పిచ్చివాడంటుంది అని ఆ వ్యక్తి బాధను వర్ణిస్తూ ఆర్ద్రంగా వ్రాశారు కవి. పలికిన పలుకులన్నీ పండుటాకులై రాలేవే కదా అనే పంక్తిలోని జీవన సత్యం దాగి ఉంది అనిపించింది చదువుతూ ఉంటే.
తులసి వెంకట రమణాచార్యులు గారు మనిషికి కావలసింది కండబలం కాదు, గుండె బలం అంటూ ఉత్సాహవంతమైన ఎత్తుగడతో మొదలుపెట్టారు తన కవితను. సమాజంలో అణచివేతలు, అన్యాయాలు జరుగుతూ ఉంటే కవి ప్రజాపక్షాన నిలబడి ప్రజల గుండె చప్పుడును కలం ద్వారా వినిపించాలంటారు. సమాజంలో చైతన్య కాంతులు విరజిమ్మితేనే మనిషి జన్మకు సార్థకత అంటూ విలువైన సందేశాన్నిచ్చారు కవి. కెవి సుబ్రహ్మణ్యేశ్వరరావు గారు తన కవితకు మనోవేదన అనే సరియైన శీర్షికనిచ్చి గుండెలోని ఉప్పొంగే ఎన్నో అనుభూతులు నోటిదాకా వచ్చి ఆగిపోతాయంటారు. మనసులో బాధలుంటే కన్నీటి చుక్కలే మన మాటలవుతాయి, నిట్టూర్పులే గానం అవుతాయి అంటూ వాస్తవాన్ని కవితాత్మకంగా చిత్రించారు. అయితే ఏదో ఒకనాడు అవే గుండె గొంతుకలో స్వరాలై వినిపిస్తాయంటారు. మన కలలు నిజమై ప్రకాశిస్తాయి అంటూ సకారాత్మక ముగింపునిచ్చారు తన కవితకు. మూర్తి శ్రీదేవి గారు మాయదారి నాలుకలు అనే శీర్షికతో నేటి సమాజంలో అసత్య ప్రచారాలతో మంచి వ్యక్తుల జీవితాలపై బురద జల్లుతున్న కొంతమంది అసూయాపరుల గురించి పదునైన మాటలతో కవిత వ్రాశారు. మాయదారి నాలుకలు ఎదిగే కొమ్మలను వంచాలని, పెరిగే పేరును తుంచాలని అదను కోసం పడిగాపులు కాస్తూ ఉంటే ఆమె గుండె గొంతుక కాసేపు బిగుసుకుపోయినా బెదరకుండా సమాజహితం అనే బలాన్ని రెట్టింపు చేసుకొని ముందుకు దూసుకుపోతుంది అని వర్ణించారు. కృషిని ఓడించే ఖడ్గం లేదు, సత్యాన్ని హతమార్చే ఆయుధం లేదు. ఇలాంటి పంక్తులు ఎంతోమంది గుండె గొంతుకలకు అపారమైన ధైర్యాన్నిస్తాయి. సయ్యద్ జహీద్ అహ్మద్ గారు కలుక్కునే అనే శీర్షికతో ఈనాటి సమాజంలోని అక్రమాలు, దౌర్జన్యాలను కళ్లకు కట్టే కవితను రచించారు. కనపడని గాయమేదో గుండె గొంతుల్లో గుండె లోతుల్లో బాధ పెడుతూ ఉంటే ఆకాశగంగ కళ్ళ వెంబడి కురుస్తుందని, నీతి న్యాయం చెట్టెక్కి కూర్చుంటాయని, నిషేధాజ్ఞలు పచ్చి వెలక్కాయల్లా గొంతుకు అడ్డం పడతాయని వాస్తవాలను చిత్రించారు కవి. ఆకుమళ్ళ కృష్ణదాస్ గారు వాడని వలపు వసంతం అనే పేరుతో ఆద్యంతము ఆలంకారిక శైలితో మంచి భావ కవితను అందించారు. కలలను కలకండతో సరిపోల్చడం బాగుంది. కవితలోని ఓ ప్రేమికుడు తన ప్రేమికురాలు రాసిన ప్రేమలేఖలను నవ్వుల నయాగరాతో పోలుస్తారు. గుసగుసల ఒక భావగణంలో గుసగుసలాడిన గుండె గదులన్నీ బ్రహ్మోత్సవాలకు తెరిచిన తలుపుల తలపలై నవరత్న ఖచిత నగలతో నిగనిగలాడే అనే వర్ణన నిజంగా ఎంతో మనోహరంగా ఉంది. అలాగే తమ ప్రేమ విహారాల జ్ఞాపకాలను ఆ ప్రేమికుడు గుర్తు చేసుకున్న తీరు బాగుంది. గుండె గొంతుక గువ్వలా రెక్కలాడిస్తోంది, కలల వాకిట్లో కోమలాంగికై ఎదురు చూస్తూ అనే కొసమెరుపు ఇంకా బాగుంది. కె మంజుల గారి కవితలోని ఒక మరదలు పిల్ల దూరతీరాల్లో ఉన్న బావను తలుచుకుంటూ ఒక భావగీతాన్ని ఆలపిస్తుంది. గుండెలోని బాధల బరువును బావకు ఎలా తెలియజేయడం, మేఘ సందేశంగానా గాలిరాయబారంగానా అంటూ ఎండమావితో కలపనా నా గుండె గొంతుక రాగం అని మనస్సును కదిలించేటట్లు రాశారు కవయిత్రి. కట్టెకోల చిన్న నరసయ్య గారు వ్యూహాత్మక వలయం అనే శీర్షికతో ఈనాటి రాజకీయాలను తూర్పారబట్టారు. ఒక స్వరం నినదిస్తుంది, ఒక స్వరం ఆలపిస్తుంది, ఒక స్వరం ప్రశ్నిస్తుంది, జైళ్ళు నోళ్లు తెరుచుకుంటాయి అనే ఎత్తుగడ పంక్తుల్లోనే కవిత సారమంతా ఇమిడి ఉంది. ఎన్నికల సభల్లో పాతుకుపోతున్న భూత పురాణాలు అంటూ వాటిపై ధ్వజమెత్తారు. అధికార పీఠం ఎప్పుడూ కూడా దోపిడీని ఆకర్షిస్తుందని, అందుకే ఏ పక్షానికి చెందిన వారైనా సరే అప్రమత్తులై ఉండాలని హెచ్చరించారు. అందరూ చక్కగా నీతిగా నిజాయితీగా జీవించాలని, వ్యవహరించాలని పరోక్షంగా సందేశమిచ్చారు కవి. దండు ఆంజనేయరాజు గారు తనదైన విలక్షణ శైలిలో వ్రాస్తూ ప్రకృతి ఒడిలో గుండె గొంతుకలు మమతల కోవెలగా వలపు వెన్నెల్లో విహరించిన నాడు ప్రేమికుల తలపుల్లో స్వర్గలోకాలేనండోయ్ అంటున్నారు. గుండె గుడిలో జయగంటలు మ్రోగిన వేళ, గుండె గొంతుకలు ఏకమైన వేళ, కలల లోగిళ్లలో రసరమ్య గీతాలే నాట్యమాడుతాయి అంటూ కవి చేసిన భావచిత్రం కవి గీసిన భావచిత్రం ఎంతో బాగుంది. వారి మధ్య స్వచ్ఛమైన ప్రేమ ఉండాలని ఉద్బోధించారు కవి. మార్గం కృష్ణమూర్తి గారు బోడుగుండెకి మోకాలికి సంబంధం లేకపోవచ్చు కానీ గుండెకు గొంతుకకు అవినాభావ సంబంధం ఉంది అంటూ ఆసక్తికరమైన ఎత్తుగడతో కవితను మొదలుపెట్టి సాధారణంగా మన కుటుంబాల్లో ఉండే వాస్తవాలను గుర్తింపజేశారు. అమ్మ తనకేదైనా బాధ కలిగితే బయటకు చెప్పుకుంటుంది, ఉపశమనం పొందుతుంది. కానీ తరతరాలుగా మన సంఘంలో మగాడన్నవాడు ఏడవకూడదు అనే భావన బలంగా ఉండటం వల్ల నాన్న మాత్రం ఆ హక్కును కోల్పోయి ఎన్ని కష్టాలున్నా బాధను గుండెల్లోనే ఉంచుకుంటారు, బయటకు చెప్పుకుంటే పరువు నష్టమని.
అందుకే మగవాళ్ళకే గుండెపోటు జబ్బులు ఎక్కువ అనే విషయాన్ని కవి గుర్తు చేస్తారు. ఆరోగ్యమే మహాభాగ్యం కాబట్టి ఆడైనా మొగైనా ఎవరైనా సరే మనసులోని మాటలను బయటకు చెప్పుకొని గుండెపై ఎక్కువ భారం పడనీయవద్దని మంచి సందేశం ఇచ్చారు కవి. తుంబూరు జగన్మోహన్ గారు హృదయానికి ప్రమాణం అనే శీర్షికతో వ్రాసిన కవితలో త్వరితంగా స్పందించే లక్షణం వల్ల లక్షణం ఉన్న హృదయం వల్ల తాను తన ప్రేమికురాలితో స్పష్టంగా మాట్లాడలేకపోతున్నానని ఒక యువకుడు నిరాశపడటం చూస్తాం. ప్రేమికురాలు కనిపించగానే గుండె వేగంగా కొట్టుకోవడం తగ్గిస్తే మనసు ప్రశాంతంగా ఊసులన్నీ ఆమెతో పంచుకుంటుందని, అనురాగాల పందిళ్లలో ప్రణయ గీతాలు పాడుకుంటుందని హృదయానికి ప్రమాణం చేస్తున్నాను అని ఆ ప్రేమికుడు అంటున్నట్లుగా కవి తన హాస్య ధోరణిలో ఎంతో చక్కటి ముగింపునిచ్చారు కవితకు. రేవూరి ప్రశాంతి గారు మామూలు మాటలను అందరూ వినగలరు, కానీ గుండె గొంతుక పలికితే వినేవారు ఉండాలిగా అంటారు. గుండెలోని బాధను వినేవాళ్ళు లేని బ్రతుకు శూన్యం అంటారు. అమ్మకు కష్టం కలిగినప్పుడు చెప్పుకుందామని యత్నిస్తే కుటుంబంలో భర్త కానీ పిల్లలు కానీ వినిపించుకోరనే వాస్తవాన్ని చెప్పారు కవయిత్రి. ఆమె అన్నట్లు మన మనస్సులోని బాధను వినేవాళ్లే మన నిజమైన ఆత్మీయులు. హృదయాన్ని కదిలించే ఇటువంటి కవితల రేఖామాత్ర విశ్లేషణ చేసే సదవకాశాన్ని నాకు కల్పించిన గురువర్యులు శ్రీ సేనాధిపతి గారికి, సమూహ అడ్మిన్ సోదరులు శ్రీ లక్ష్మయ్య గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. తమ భావుకత పరిపూర్ణమైన కవితలతో నా విశ్లేషణల కలానికి రసాన్నందించిన కవిమిత్రులందరికీ మనఃపూర్వక శుభాభినందనలు. స్వస్తి.